నమస్కారం మిత్రులారా, మనం నిత్యం ఆరోగ్యంగా ఉండడానికి శారీరక వ్యాయామం తప్పనిసరి. ముఖ్యంగా ఈ రోజులలో అనివార్యమైనది. అయితే ఈ వ్యా ఈ యొక్క వీడియోలో warm up, సూర్య నమస్కారాలు మరియు dand baithak వివరంగా చూపించడం జరిగింది. కావున ఈ యొక్క వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిరోజు చూస్తూ మీరు ప్రాక్టీస్ చేయండి. దాని ద్వారా మీ యొక్క శారీరక ఆరోగ్యం వంద శాతం మెరుగవుతుంది. ముఖ్యంగా శారీరక రుగ్మతలు, నడుము నొప్పి కానీ మెడ నొప్పి కానీ ఉన్నవారు మాత్రం సూర్య నమస్కారాలు చేయకూడదు. మరియు ఫిజికల్గా అంటే యువకులు కాకుండా ముసలివారు, చిన్న పిల్లలు, కొన్ని రుగ్మతలు ఉన్నవారు మాత్రం warm up చేయవచ్చు. కానీ సూర్య నమస్కారాలు dand baithak చేయకూడదు. మిగతా వారు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నవారు, హెల్తీగా ఉన్నవారు, యువకులు ఈ యొక్క సూర్య నమస్కారాలు dand baithak చేస్తే భవిష్యత్తులో ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది warm up ప్రక్రియ. ఇది పూర్తయిన వెంటనే సూర్య నమస్కారాలు ఉంటవి. సూర్య నమస్కారాలు ఇవి ఇవి పన్నెండు భంగిమలు ఉంటాయి. పన్నెండు భంగిమలు పూర్తి చేస్తే ఒక రౌండ్ పూర్తయినట్టు. అలా ప్రతిరోజు పన్నెండు పన్నెండు రౌండ్లు సూర్య నమస్కారాలు పూర్తి చేస్తే మనం నిత్యం ఆరోగ్యంగా ఉండడానికి వంద శాతం అవకాశం ఉంది. తర్వాత dand baithak చేయడం వలన శారీరక దృఢత్వం పెరుగుతుంది. అయితే ఈ సూర్య నమస్కారాలు చేయడం వలన యోగాసనాలు అన్నీ వేసిన ఫలితం ఏదైతే ఉంటుందో అంత ఫలితం కేవలం సూర్య నమస్కారాలు వేయడం వల్ల వస్తుంది. సమయం లేని వారు సూర్య నమస్కారాలు చేసి కూడా యోగాసనాలు వేసిన ఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఏదన్నా వ్యాప మన వృత్తిరీత్యా జాబ్ చేసేవారు, సమయం లేనివారు ఐదు నుంచి పది నిమిషాలు సూర్య నమస్కారాలు చేయడం వల్ల వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఇప్పుడు dand baithak, దీనిని సాధారణ దండు అంటారు. ఇది ముఖ్యంగా ఈ పహల్వాన్ అంటూ ఉంటారు కదా, మల్ల యుద్ధం చేసేవారు ముఖ్యంగా ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారు. ఇది ఇది సాధారణ దండు. ఇప్పుడు ఇది రామ్మూర్తి దండు. దీనిని పూర్వం రామ్మూర్తి అనే ఒక పహల్వాన్ చేసేవారట. వారి నుంచి ఈ యొక్క వ్యాయామం రావడం జరిగింది. ఇది సంపూర్ణంగా శారీరకంగా పూర్తి ఆరోగ్యంగా దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇది హనుమాన్ దండు. కాళ్ళకు చేతులకు బలాన్ని చేకూర్చడానికి మహత్తరమైన వ్యాయామం. ఇది ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ముఖ్యంగా యువకులకు బాగా ఉపయోగపడుతుంది. కాళ్ళు, చేతులు, నడుము దృఢంగా ఉండడానికి ఉపయోగపడే ముఖ్యమైన వ్యాయామం ఇది. వక్ష వికాస్ దండం. ఇది చేతులకు, ఛాతీకి ఉపయోగపడుతుంది. ఇది వృచ్చిక దండు. దీని ద్వారా భుజ కండరాలు మరియు ఛాతీ దృఢంగా మారుతుంది. దీనిలో రెండు భాగాలు ఉంటాయి. ఇది మొదటిది. తర్వాత రెండవ ఒక భాగం పార్ట్ టూగా ఉంటుంది. దాన్ని దీని తర్వాత చూద్దాం. ఇప్పుడు రుచిక దండులో రెండవ భాగం ఇది. దీని ద్వారా బాడీ, నడుము కండరాలు, చేతులు, ఛాతీ దృఢంగా మారుతాయి. ఇది కేవలం ఆరోగ్యంగా ఉన్నవారు, యువకులు మాత్రమే చేయండి. ఇప్పుడు మూడు రకాల బైటెక్, మనం బస్కీలు అంటాము, గుంజీలు కూడా అని అంటాం. ఇలా మూడు రకాలు ఉంటాయి. వీటిని ప్రాక్టీస్ చేయడం వలన తొడ కండరాలు, కాలి కండరాలు దృఢంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఇవి ప్రాక్టీస్ చేయండి డైలీ, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి. కేవలం ఈ వీడియో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వలన సంపూర్ణ ఆరోగ్యవంతులు అవడానికి వంద శాతం అవకాశం ఉంది. డైలీ వీడియో చూస్తూ ప్రాక్టీస్ చేయండి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం.